నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ రాశి వారి ఇంట్లో శుభకార్యాల నిమిత్తం కొన్ని చర్చలు జరుగుతాయి. మీరు సొంత వాహన ప్రయాణం చేసేటప్పుడు వాహనాన్ని వేగంగా నడపకండి, ఎందుకంటే కొద్దిపాటి ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి మీతో సమయం గడపలేనంత బిజీగా గడుపుతారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. మీరు బాగా ఆలోచించి వాటిని సద్వినియోగం పరచుకోవడం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. నూతన వ్యాపార నిమిత్తం, మీ వ్యాపార విస్తరణ నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. చేపట్టిన పనులన్నీ పట్టుదలతో సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో రాను రాను మరింత సానుకూల ఫలితాలుంటాయి. నిరుద్యోగులకు ఒక శుభవార్త అందుతుంది. మీ ప్రేమ ప్రయాణం మధురంగానే ఉంటుంది, కానీ కొద్ది కాలమే. మీ ప్రేమ జీవితం ఆసక్తికరంగా మారాలి అంటే మీకు ఒకరి మీద ఒకరికి విశ్వాసం ఉండాలి. లేదంటే అనుమానాలు, అపార్థాలతో ఆ ప్రేమ ఎక్కువ కాలం నిలబడదు. ఈ రాశివారు మరింత శుభ ఫలితాలను పొందడం కోసం పశుపక్షాదులకు ఆహారం తినిపించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరతాయి. మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుని ఆరాధించడం వలన మీకు రాబోయే కష్టాల నుండి, ఇప్పుడు ఉన్న కష్టాల నుంచి బయటపడి మనశ్శాంతిగా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.